హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈ బ్లాగ్ వచ్చేసి మా ఊర్లో పెళ్లి పిల్లను ఎలా చేస్తారో స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ప్రాసెస్ అయితే మొత్తం ఈ వీడియోలో ఉంటుందండి. మొత్తం చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. వీడియో మొత్తం చూశాక మీ విలేజ్లో ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సరే అండి, ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఉన్నది మా మేనమామ అనమాట. అంటే ఫస్ట్ అయితే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడైతే ఇలా సాష పరుస్తారంటారుగా, అలా పరుస్తారనమాట. గొంగడి పైన పరుస్తారు బియ్యంతో. ఇది పరిచేదైతే మేనమామ వరుస అయ్యే వాళ్ళు పరుస్తారనమాట. ఇక్కడైతే ఉన్నది మా మేనమామ అనమాట. తర్వాత ఫస్ట్ పెళ్లి కూతుర్ని చేసేది కూడా మేనమామనే. సో ఈ మామయ్యనే అనమాట ఫస్ట్ పెళ్లి కూతుర్ని చేసేది కూడా. ఇలా శాష పరిచిన తర్వాత పెళ్లి కూతురు వచ్చే వరకు దీన్ని ఖాళీగా అయితే ఉంచకూడదు. పీటలు వేసి ఎవరో ఒకరు కూర్చుంటారు. ఇక్కడైతే దానిపైన అయితే మా మామయ్యనే కూర్చుంటున్నారు. పెళ్లి కూతురు అండ్ తోడు పెళ్లి కూతురు లోపలికి వచ్చే వరకు చూస్తున్నారుగా, పెళ్లి కూతురు తోడు పెళ్లి కూతురు అయితే వచ్చేసారు. ఇప్పుడైతే వాళ్ళు కుడికాలు పెట్టి అయితే లోపలికి వెళ్తారు. వాళ్ళు లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వారైతే బయటికి వస్తారు. ఇక్కడైతే తోడు పెళ్లి కూతురు లాగా అయితే కోడలు వరుస ఉన్న వాళ్ళు కూర్చుంటారు అండ్ కూతురు వరుస అయ్యే వాళ్ళు కూడా కూర్చుంటారు. అలాగే మీ సైడ్ ఎవరు కూర్చుంటారో తోడు పెళ్లి కూతురులాగా కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే మా మేనమామ భార్య అయితే బొట్టు పెడుతుంది. వీళ్ళే అనమాట ఫస్ట్ పెళ్లి కూతుర్ని చేసేదైతే. ఫస్ట్ అయితే ఇలా చేతులకైతే చేతులు ఒట్టిగా ఉండకుండా ఇలా ఆకులు పుడక ఆకులు ఒక అందులో పోక ఉంటుంది, అవి రెండు పట్టిస్తారు. ఇక్కడైతే మా మామ మా మామ భార్య ఇద్దరు కలిసి అయితే బట్టలు పెడుతున్నారండి. వీళ్ళు బట్టలు చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత వాడి బియ్యం పోస్తారనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా చెల్లి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిందనమాట. ఇప్పుడైతే ఒక 5 మంది కలిసి అయితే వడి బియ్యం పోస్తారు. అంటే ఫస్ట్ అయితే పువ్వులు కుంకుమ పెడతారు. పెట్టిన తర్వాత అయితే ఒక 5 మంది ముత్తైదువలు అయితే కలిసి వడి బియ్యం పోస్తారు. పెళ్లి కూతురుకు అండ్ తోడు పెళ్లి కూతురుకు ఇద్దరికి వడి బియ్యం పోస్తారనమాట. మా సైడ్ అయితే ఎవరికి పోసిన వడి బియ్యం వాళ్ళైతే తినరు.
అంటే ఉదాహరణకు
ఇప్పుడు మా చెల్లికి వడి బియ్యం పోస్తున్నారుగా, ఈ బియ్యాన్ని మా చెల్లి మాత్రం తినదనమాట. మా చెల్లి తప్ప వేరే అందరు తినొచ్చు. అలాగే మా పాపకు పోసే వడి బియ్యం మా పాప తప్ప ఇంకెవరైనా తినొచ్చు అనమాట. ఈ పద్ధతి అయితే మా సైడే ఉంటుంది. కొన్ని సైడ్లలో ఇలాంటిది ఏమి ఉండదు, ఎవరైనా తినొచ్చు అలా ఉంటుంది. అలాగే మీ సైడ్ కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాగే ఉందా లేదంటే ఎవరైనా తినొచ్చా అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడైతే 5 మంది కలిసి అయితే వడి బియ్యం పోస్తారు ఫస్ట్ అయితే.
ఇక్కడైతే వడి బియ్యం పోస్తున్నదైతే మా మామ భార్య. అయితే మోకాల పైన కూర్చున్నదనమాట. దాంట్లో మోకాల పైన కూర్చోరాదు. అయితే ఇప్పుడు మా అమ్మ వచ్చి చెప్తుందనమాట, అలా మోకాల పైన కూర్చోవద్దు అని. సో తనైతే ఇంకా మోకాళ్ళ పైన లేచింది. సో అలా అయితే కూర్చోరాదంట. అలా పెళ్లి కూతుర్ని చేస్తున్నప్పుడైతే మోకాళ్ళ పైన అయితే కూర్చోరాదంటారు. తిను పోస్తే లాస్ట్ 5 మెంబర్స్ అనమాట. 5 మెంబర్స్ అయినా, 9 మెంబర్స్ అయినా, 11 మెంబర్స్ అయినా అలా పోయొచ్చు వడి బియ్యం. ఇప్పుడైతే 5 మెంబర్స్ అయితే పోస్తున్నారు వడి బియ్యం. ఇప్పుడు 5 మెంబర్స్ వడి బియ్యం పోసేది అయితే కంప్లీట్ అయింది. ఇంకా ఇప్పుడైతే వాటిని కట్టేస్తారు. మహీరా అయితే అస్సలు సైలెంట్గా కూర్చోవట్లేదు, అందుకే నేనైతే పక్కన వచ్చి కూర్చున్నాను. చాలా అల్లరి పనులు చేస్తుంది, అందుకే పక్కన వచ్చి కూర్చున్నాను అనమాట. శాశ బియ్యం తినడము అలాంటివన్నీ చేస్తుంది. ఇప్పుడు మనము వడి బియ్యం ఫస్ట్ మేనమామ పెళ్లి కూతురుని చేసిన తర్వాత వడి బియ్యం పోసిన తర్వాత ఇంకెవరైనా బట్టలు పెట్టాలనుకునే వాళ్ళు పెట్టొచ్చు. ఇక్కడైతే ఇంకా మా అన్న భార్య అయితే బట్టలు పెడుతుంది. ఇలా ఇంకెవరైనా బట్టలు తెచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు బట్టలు పెట్టొచ్చు అనమాట. వడి బియ్యం పోయాలని ఏం రూల్ ఉండదండి. ఫస్ట్ చేసిన వాళ్ళు ఒక్కటి వడి బియ్యం పోస్తారు. ఇంకా ఎవరైనా పోయాలి అనుకుంటే కూడా పోయొచ్చు. ఇలా పెళ్లి కూతుర్ని చేసే వాళ్ళైతే బట్టలు, పువ్వులు, స్వీట్స్ అండ్ టవాలేసి పట్టుకొని అయితే వస్తారు. మహీరా అయితే చూడండి అన్ని బట్టలన్నీ మా పిన్నికే పెడుతున్నా, నాకెవరు పెట్టట్లేదు అన్నట్టు చూస్తుంది. ఇప్పుడైతే అందరు బట్టలు పెట్టేదైతే పూర్తయిన తర్వాత 5 మంది వచ్చి నోట్లో చక్కెర వేస్తారనమాట. ఫస్ట్ చక్కెరనే వేస్తారు. చక్కెర వేసి ఇలా సాజనం పెడతారనమాట. అంటే పాదాల నుండి తల వరకు ఇలా బియ్యంని పెడతారండి. దీన్నే సాజనం అంటారు. ఇలా ఒక 5 మెంబర్స్ అయినా, 9 మెంబర్స్ అయినా, ఒక 11 మెంబర్స్ అలా చేస్తారనమాట. మనకు అత్త వరుస, మామ వరుస అలాంటి వాళ్ళైతే కొంచెం గట్టిగా ఒత్తుతారు. ఇప్పుడు చూడండి మా మహీరాకైతే ఎలా గట్టిగా ఒత్తుతుందో.
ఫస్ట్ అయితే చక్కెరతోనే స్టార్ట్ చేయాలండి. తర్వాత ఇంకా ఎప్పుడైనా మళ్ళీ స్వీట్ పెట్టాలనుకుంటే వేరే స్వీట్ కానీ బెల్లం కానీ అలా పెడతారు. కానీ ఫస్ట్ టైం అయితే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు అయితే చక్కెరతోనే స్టార్ట్ చేస్తారంట. అంటే చక్కెర వేసి స్టార్ట్ మొదలు పెడతారంట. అంటే కొందరి దగ్గర అంటే బట్టలు పెట్టి స్వీట్ పెడతారు కదా, కానీ ఫస్ట్ టైం చేసేటప్పుడు మాత్రం చక్కెరనే వేయాలంట ఖచ్చితంగా. మళ్ళీ నెక్స్ట్ డే అలా చేసేటప్పుడు మనం స్వీట్స్ అలా కూడా పెట్టొచ్చు, కానీ ఫస్ట్ డే మాత్రం చక్కెరనే పెట్టాలన్నమాట. అందరైతే బట్టలు పెట్టడం పూర్తయిన తర్వాత ఒక 5 పాటలు కానీ లేదంటే 9 పాటలు కానీ అలా పాడతారండి. అందులో ఒకటి లాస్ట్లో మంగళహారతి పాట కూడా పాడతారు. ఆ పాటలు మంగళహారతి పాట పాడేటప్పుడైతే హారతి పడతారు. అలా పాటలు కూడా ఖచ్చితంగా పాడతారనమాట పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు. ఇప్పుడైతే ఎలా ఉంటుందంటే సిటీలలో అలా ఇలా పాటలు పాడడం ఇవన్నీ అయితే ఏమి ఉండవండి. పల్లెటూళ్ళల్లో కూడా ఇప్పుడు రాను రాను ఇలా పాటలు పాడడం కూడా తగ్గిపోతుంది. కొంతమంది అయితే అసలు పాటలే మర్చిపోతున్నారనమాట. అలా అయింది సిచ్యువేషన్ అయితే. ఇక్కడైతే మా అమ్మకు పుట్టింటి వరుసలా అవుతారనమాట ఈ అవ్వ. సో మా అమ్మ నాన్నలు కూడా బట్టలు తీసుకొని వచ్చింది, వాళ్ళకు కూడా పెడుతుందనమాట. పెళ్ళిళ్ళప్పుడు పుట్టింటి వాళ్ళు తెస్తారు కదండి బట్టలు, అలా తను మా అమ్మకు అమ్మ వరుస అవుతుందనమాట. సో మా అమ్మ నాన్న ఇద్దరికి తీసుకొని వచ్చింది బట్టలు. మీ సైడ్ కూడా పెళ్లి కూతుర్ని ఇలాగే చేస్తారో లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఇంకా ఏవైనా మీకు మిస్టేక్స్ అనిపిస్తే కూడా కామెంట్ చేయండి. నాకు కూడా కొన్నిటిది సరిగ్గా నేమ్ తెలియదు, నాకు తెలిసిన నేమ్స్ అయితే చెప్పాను. ఇప్పుడైతే మంగళహారతి పాట పాడతారు, వినేయండి.
మంగళం సత్య శుభ మంగళం జయ జయ మంగళం సత్య శుభ మంగళం. రత్నగిరి పట్టంలో రత్నగిరి పట్టంలో స్వామి దుర్గామాణి కైలాసముడు వెండి గోకులమైన మేలు జయ మంగళం సత్య
అది బట్టి 5 పాటలు పాడిన తర్వాత, అంటే అందులోనే మంగళహారతి పాట కూడా అయిపోయాక ఇలా సూర్యుడికి అయితే వచ్చి హారతి ఇస్తారండి పెళ్లి కూతురు.
ఇది తీసుకో, ఇది తీసుకో.
ఇప్పుడైతే మహీర్ అయితే నేను కూడా ఇస్తాను అయితే అంటుంది.
ఏ వద్దు, అది పెద్దగా ఉంది.
సో మహీర్ అయితే అది హ్యాపీ బర్త్డే క్యాండిల్ అనుకుని ప్రతిసారి అది ఊపడానికి ట్రై చేస్తుంది.
ఇట్లా ఆగు, మంచిగా పట్టుకుందు.
ఇంతేనండి వీడియో.
ఏయ్ చెంప వాళ్ళ నీకు చెప్తున్నా.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.
అయిపోయింది.
Bye.
A.